మహిళలు, యువతులు రాజకీయాల్లోకి వచ్చి నాయకులుగా రాణించాలని జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి పిలుపునిచ్చారు. జాతీయ యువజన కాంగ్రెస్ ఆదేశాల మేరకు మహిళల్లో రాజకీయ చైతన్యం కలిగించేందుకు ఉద్దేశించిన శక్తి అభియాన్ కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబ్జీ ఆధ్వర్యంలో బుధవారం రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మమతా నాగిరెడ్డి మాట్లాడుతూ మహిళలు నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని, దీనికోసం రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించాలని కోరారు. దేశ రాజకీయాల్లో నాడు ఇందిరాగాంధీ, తరువాత సోనియా గాంధీ, ఇప్పుడు ప్రియాంక గాంధీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారని పేర్కొన్నారు. వారి బాటలో నేటి తరం మహిళలు మరింత మంది రాజకీయంగా ఎదగాలని, నాయకత్వ పగ్గాలు చేపట్టాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థినులను, మహిళలను ఉత్సాహపరిచారు.
Uh, yeah.
Indian, but I learned Telugu a bit.
Okay. Because uh, children can't understand that much fluently English, so I'm asking, are you comfortable in Telugu?
Okay. Uh-huh. I'll try to uh, make them.
We can. Uh, I'm comfortable, but uh, okay, okay.
కొంచెం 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 మధ్యలో ఇంగ్లీష్ వస్తుంది.
అలా పర్వాలేదు.
You, you want to attend the session, you can. If certain things which I'm not able to explain in uh, the way they want to understand it, you can also help me to translate.
Okay. Okay. Okay.
So this is Shakti Abhiyan, ma'am, Indira Fellowship. They have to simply go to this website. They will get all the details.
Okay.
ఇక్కడ ఏంటి సిగ్నల్స్ లేవా? I have five G, but still it is Indian population. మన దేశంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి అంటే మీరు వినే ఉంటారు, కౌన్సిలర్, సర్పంచ్ ఇలాంటివి. స్టేట్ లెవెల్లో అసెంబ్లీస్ ఉంటుంది. This is a very serious issue. Teacher పైన రేప్ జరగదా, వైలెన్స్ జరగదా? ఓకే, వాళ్ళకి ఈజీగా పిలిపించుకొని జాబ్ ఇచ్చేస్తారా? ఆ? మరి ఎందుకు పొలిటికల్ లీడర్స్ గురించి ఎట్లా ఆనందిస్తారు? So the question is that ఏ ఫీల్డ్లోనైనా సరే, whether it is teaching program, ఆ ఇందిరా ఫెలోషిప్ ప్రోగ్రామ్ ఎందుకు ఉంది అంటే మహిళలు ఏదైతే ఉన్నారో మన కంట్రీలో, మన దేశంలో, they are making up to fifty percent of the Indian population. What is the our current population? Anybody? India's current population approximately one hundred and forty five crores. Okay, దానిలో సగం ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎంత అవుతుందమ్మా?
One hundred forty five divided by two.
Seventy two. Seventy Seventy two point five.
Hmm? Okay, approximately seventy-three crores. Okay, so in spite, okay, okay, no problem. Thank you, thank you. So a very good afternoon to all the dynamic and energetic girls here. My name is, thank you. My name is Mamta Nagireddy. I belong to Congress Party. Right now I'm working as Indian Youth Congress National Secretary and in charge for Andhra Pradesh Youth Congress. So I'm really thankful to all of you that you have taken break from your regular academics and curriculum and given us an opportunity to represent ourselves in front of you. So, ఈ రోజు ఏమైంది అంటే మన Indian Youth Congress, what is written in our నిన్న కాన్స్టిట్యూషన్ డే సెలబ్రేట్ చేశారా? We the people of India అని అంటారు. We the people of India అంటే దాని అర్థం ఏంటి? ఓన్లీ మేల్సా? వి అంటే we all. It can be any gender, right? Male or female. It can be any religion, Hindu or Muslim. It can be any caste. Okay, O C, S C, S T, minority, Muslim, B C, any caste. Okay, we means females ని కేర్ గివర్స్ అంటారు, not earning members. Okay, care giving అంటే ఏంటి తెలుసా? ఇంట్లో ఉండాలి, పెళ్ళి అయిన తర్వాత ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఓకే, మన ఇండియన్ సొసైటీలో మన హిస్టరీ చూస్తే ఫీమేల్స్కి అదే విధంగా ట్యూన్ చేస్తారు. ఓకే, ఒక రిస్ట్రిక్షన్, ఒక ఫోర్ వాల్స్లో మీ లైఫ్ ఉండాలి అని చెప్పి. You are restricted in this four walls. దీంట్లో మీ లైఫ్ ఉంటుంది. మీ బాధ్యత ఏంటంటే అమ్మ, నాన్న, బ్రదర్, సిస్టర్, పిల్లలు, హస్బెండ్, వీళ్ళందరినీ చూసుకోవాలి. Is it right or wrong? ఎందుకు అంత గట్టిగా అంటున్నారు రాంగ్ అని? మరి మీరందరు బయటికి వచ్చేస్తే ఇంట్లో పని ఎవరు చేయాలి? మరి నేను అడుగుతున్నా మీకు, సింపుల్గా చెప్పండి, ఈ డిస్క్రిమినేషన్ అసలు ఎందుకు ఉంది మన సొసైటీలో? ఎక్కడ రాసి పెట్టుంది that mens cannot wash expression? ఇక్కడ అందరు సైన్స్ స్టూడెంట్సా? మరి మీరు చెప్పట్లేదేంటి?
ముందే మీరే చెప్పాలి అందరూ.
ఓకే, ఎక్కడైనా డిస్క్రిమినేషన్ ఉందా అమ్మా మన కాన్స్టిట్యూషన్లో? That మేల్స్కి ఓటింగ్ ఉంది, ఫీమేల్స్కి లేదని చెప్పి లేదు. మన constitution which is above every religion, okay, which is above every religion to us, itself says that we all are equal. Equal. But why we don't feel that we are equal? When the Constitution of India, the highest, you know, it is the Bible of India అని అనుకోవచ్చు. దాన్నే మనము ఫాలో అవుతాము. The laws, the everything is same for everyone, right? నువ్వు ఒక మర్డర్ చేస్తే the same punishment, you also if you do the murder, the same punishment. There is no discrimination. When the law itself
Indian Congress, uh, Youth Congress, who has initiated this Abhiyan program. Um, in the Indira program, uh, the women can have um, uh, improve their communication skills and leadership skills, and this uh, platform is mainly for women to enhance their empowerment, uh, and uh, this platform will help the women uh, to achieve a greater heights. Thank you.
I express my great uh, gratitude to Rajamahendri College administration, who have given us the opportunity to launch today Shakti Abhiyan here and interact with their students about Indira Fellowship. Indira Fellowship is a great campaign in which we are intended to empower women politically. And I feel strongly that all the women's and females here, they will participate in a huge number and make this a grand success. Thank you.